పూర్వం రాముడు ఆదర్శం. రాముడు ఆదర్శంగా ఉండేటువంటి కాలంలో మీరా సాహిబ్ అనే ఒక మంగలి, మనవాడి హిందువే, అతను రామస్వామి నాయుడు గారి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి వెళ్ళాడు. వాళ్ళ నాన్నకు పక్షవాతం వచ్చింది అని తెలిసింది. నా చదువు కంటే నాన్న ఆరోగ్యం ముఖ్యమని చదువు వదిలేసి అతడు ఇంటికి వచ్చాడు. అతడి జీవితం అంతా మంగలి పనితోనే ఉండిపోయాడు. అతనే కనుక రామస్వామి గారి దగ్గర చదువుకున్నట్లయితే రామస్వామి గారు చాలా పేరున్నవాడు కనుక గొప్ప సంగీత పండితుడు అయి ఉండేవాడు. అంతకంటే తండ్రికి సేవ ముఖ్యము అనే భావన ఆయన పొందాడు. ఎందువలన? రాముడు ఆదర్శం కనుక.
జై శ్రీరామ్.
కానీ ఈనాడు చరిత్రలో రాముణ్ణి తొలగించడం వలన, నిన్ననే చదివాను, ఒక గొప్ప సంపన్నుడు, బాగా సంపన్నుడు, 10 ఇళ్ళు ఉన్నాయి ఆయనకి. కొడుకు ఆస్తి పనిచేశాడు, ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత కొడుకు ఇంట్లోంచి గెంటేశాడు. కోర్టుకి అతడు అప్లై చేస్తున్నాడు, అయ్యా నాకు ఒక ఇల్లేనా ఇచ్చే ఉండడానికి అవకాశం కలిగించండి అని కోర్టుకు అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఇది? రాముడు ఆదర్శం కాని కాలం ఇది కనుక. ఇలాగా తల్లిదండ్రులు నెట్టేసేవాళ్ళు, అనాథాశ్రమాల్లో చేర్చేటువంటి వాళ్ళు ఎంతన్నారు, వృద్ధాశ్రమాల్లో చేర్చేవాళ్ళు. మా ఇంట్లో మేము ఇద్దరం ఉద్యోగస్తులం అండి, మా తల్లిదండ్రులు చూడడం కుదరదు, వృద్ధాశ్రమంలో చేర్చేయండి. ఈ రకమైనటువంటి అంటే మామూలు మానవ సంబంధాలు కూడా తెగిపోయే దురదృష్టకర పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆదర్శం లేకపోవడం వలన. ఆదర్శం ఉన్న కాలంలో ఎలా ఉంటుంది? భరతుడు అన్నాడు, మా అన్నగారు ఉండగా నేను రాజ్యాన్ని స్వీకరించినట్లయితే మా వంశంలో నేను ధూళి వంటి వాడిని అయిపోతాను. ఎందుకంటే ఈ పైన రాజులుగా వచ్చేటువంటి వాళ్ళు భరతుడు అలా చేశాడు కదా అని సోదరులు రాజ్యం కోసం ఎగబడతారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తారు, ఇలా ప్రజలందరికీ వినాశం కలుగుతుంది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం నేను రాజ్యాన్ని స్వీకరించను, నేను ధూళి వంటి వాడిని కాను, మా వంశం చాలా గొప్పది అన్నాడు. రాముడు ఆదర్శం కనుక. మరి ఇప్పుడు పరిస్థితి ఏమిటి? ఎంతమంది కోర్టులు కడుతున్నారు ఆస్తి పంపకాల కోసం. కనుక మన ప్రాచీనమైనటువంటి మహాచరిత్ర మనకుంది. షట్ చక్రవర్తులు ఉన్నారు, షోడశ మహారాజులు ఉన్నారు. మరి రాజ్యం కోసం కాకుండా ప్రజల యొక్క క్షేమం కోసం కట్టుబడి ఉన్న వాళ్ళు సొంత కొడుకునైనా సరే ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నట్లయితే వెంటనే బహిష్కరించేవారు. సగర చక్రవర్తి తన కుమారుడైనటువంటి అసమంజసుడిని ప్రజలకు వ్యతిరేకంగా ప్రయత్నిస్తున్నాడని రాజ్యం నుంచి బయటికి పో అన్నాడు.
మరి ఇప్పుడు తమ యొక్క తప్పులు చేసినా
వాళ్లే కావాలి, వాళ్ళ కోసమే అని చెప్పని కోట్లు కోట్లు కొడుతున్నారు. ప్రజల్ని కొల్లగొట్టి పోయింది,
ఆదర్శం పోయింది, ధర్మం పోయింది, నీతి పోయింది, నిజాయితీ
పోయింది. కనుక మన దేశంలో మళ్ళీ మన ప్రాచీన పరిస్థితి రావాలి అంటే ఏం కావాలి?
మన
మొట్టమొదటి పని ఇది. ఈ పని ఒకటితో సరిపడుతుంది అన్నం. ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యవాచకాల్లో పెట్టండి. దీనికి 145, 170 ఆధారాలు ఈనాటికి ఉన్నాయి. ప్రణవం ఉంది, మీకు తెలుసు కదా. ప్రణవం ఎవరిది? హిందువులదే కదండి. ప్రణవం పరమేశ్వర వాచకం. ప్రణవంతో ప్రారంభమైంది మన యొక్క మీటింగ్. ఏమండి, హరప్పా సంస్కృతిలో 5 చోట్ల ప్రణవం ఉన్నది. నిన్నే వ్యాసం రాశాను, హరప్పా సంస్కృతిలో 5 ప్రణవాలు అని. శివుని పక్కన ప్రణవం ఉన్నది, తస్య వాచక ప్రణవ యోగశాస్త్రం చెప్తోంది. శివుని శిరస్సుపై ప్రణవం ఉంది. శివుని యొక్క పై తలపై నుంచి ప్రణవం వచ్చింది అని ఎక్కడుంది? శివునిలో నుంచి ప్రణవం వచ్చినట్టుగా మనకు దీంట్లో ఉందండి. దేంట్లో? శివపురాణంలో ఉన్నది. వీళ్ళు ఆ ప్రణవాన్ని చూసి ఏమని పేరు పెట్టారు తెలుసా? ఈయనకి 2 కొమ్ములు ఉన్నాయని పేరు పెట్టారు. ఈ మనిషికి 2, పశుపతి దేవునికి 2 ఉన్నాయి, 3 ఉన్నాయని చెప్పారు వాళ్ళు. నేను దాన్ని నెల్లాళ్ళు పారాయణ చేస్తూ జపం చేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ చూడవలసి వచ్చిందండి. ఆ ముద్రిక నా చేతికి మొదట వచ్చినప్పుడు చూస్తే ఇదేంటి 3 తలలున్నాయి 2 కొమ్ములు ఉన్నాయి అంటున్నారు. 3 తలలు 2 కొమ్ములు ఉన్న దేవుడు ఎవరు మనకి లేడు, ఇది మన మతం కాదంటున్నారు, నిజమేనా? సంధ్యావందనం చేయాలా మానాలా? 5000 సంవత్సరాలు వెనక మన మతం లేకపోతే మన
మనం ఎందుకు చేయడం, మన ధర్మం వదిలేయడమే, ఏం చేయాలి అని ఒక నెల.
చేయడమే నెలలు నేను జపం చేస్తూ కూర్చుంటే నెల తర్వాత ఆ శివుని పక్కన ప్రణవం కనపడింది. ఏమండి, ఆ శివుని పక్కన ప్రణవం కనపడిన తర్వాత దాంట్లో ఇప్పుడు 170 ఆధారాలు దొరికాయి. ఒకటి కాదు, రెండు కాదు, 5 చోట్ల ప్రణవం దొరికింది. ఏమండి, కనుక నేను మీకు అందరికీ మనవి చేసేది ఏమంటే మీ మీ యొక్క వృత్తులతో పాటుగా ఈ పని అతి ముఖ్యము. ఇది స్వాతంత్ర్య పోరాటము. మనకి స్వాతంత్ర్యం వచ్చింది 40 ఏళ్ళు, భౌతికంగా మాత్రమే వచ్చింది, మానసికంగా రాలేదు. కేవలం పాశ్చాత్య బానిస మనస్తత్వంతో ఉన్నవాళ్లే ఇప్పటికీ దేశంలో పరిపాలన సాగించే పరిస్థితి వస్తోంది. ఆ బానిస మనస్తత్వం పోయి మనదైనటువంటి స్వతంత్రమైనటువంటి మనకు పెద్దలు ప్రసాదించిన మహోన్నతమైన ఈ సంస్కృతి ఉన్నదో, రాముడు, కృష్ణుడు, వేదాలు, 18 పురాణాలు, వీటన్నిటితో కూడిన మహోన్నతమైన సంస్కృతి రక్షించుకోవడం కోసం వెంటనే భారతదేశ చరిత్రను పాఠ్యవాచకాల్లో పెట్టండి అని మనం ప్రభుత్వాన్ని కోరాలి, వెంటనే కోరాలి. ఎందుకంటున్నానంటే పై స్థానంలో ధార్మికులు లేకపోతే మనం చెప్పినా వినరు, ఓట్లు మాకు వేస్తే చాలంటారు. కానీ ఇప్పుడు ధర్మం పట్ల ఆసక్తి గలవాళ్ళు అక్కడ ఉన్నారు కనుక ఈ చరిత్ర ఇప్పుడు మారిస్తే ప్రపంచంలోనే మనది ప్రాచీన చరిత్ర అవుతుంది. నిజానికి 10,000 సంవత్సరాల నుంచి కాదు, అంత మాత్రమే కాదు, మన చరిత్ర ఇంకా ఉంది. కానీ ఆధారాలు కావాలి కదా. ఈ మధ్య ఒక ఆధారం కనబడింది. శివుని చేతిలో సుదర్శన చక్రం ఉన్న ఓ బొమ్మ కనబడింది. ఇది ఎప్పటిది? 28,000 సంవత్సరాల వెనకది అని చెప్పని ఆ పెట్టెను చూసి చేశారు. కానీ ఈ కథ ఎక్కడిది? ఇది టిబెట్లో జరిగింది. టిబెట్ని చైనా వాళ్ళు ఆక్రమించే కాలంలో ఇలాంటి ఓ మహానుభావుడు ఆ ప్రణవాన్ని, ఆ ప్రణవం ఉన్న పెట్టెని తీసుకెళ్ళి ఆంగ్లేయులకు, అమెరికా గూఢచారులకు అప్పగించాడు. ఎందుకంటే వాళ్ళు చైనా వాళ్ళు వస్తే వాళ్ళు సహించరు అని. ఈ లోపలే వాళ్ళు వచ్చారు, ఆయన్ని కాల్చి చంపేశారు. ఆ ఆంగ్లేయులు అంటే ఈ అమెరికా వాళ్ళు దాన్ని తీసుకువెళ్ళి పరిశీలన చేస్తే, ఈ డేటింగ్, కార్బన్ డేటింగ్ చేస్తే దాని ఏమని వచ్చింది? 28,000 సంవత్సరాలు వెనకది ఇది అని వచ్చింది. కానీ దాని ఏమని చెప్పాడు ఆయన, ఈ ఈ ఈ ప్రతిమకు అభిషేకం చేసి ఆ నీళ్లు తాగినట్లయితే దీర్ఘాయుర్దాయం వస్తుంది అని చెప్పాడు. దానికోసం వాళ్ళు అక్కడ ప్రయోగాలు ప్రారంభించారు. ప్రయోగాలు ప్రారంభించిన తర్వాత కొందరికి ఆ నీళ్లు ఇస్తుంటే ఈ లోపల ఆ విగ్రహం అదృశ్యమైపోయింది, ఆధారం లేకుండా పోయింది. కనుక ఇప్పుడు 10,000 సంవత్సరాల నుంచి ఆధారాలు ఉన్నాయి కనుక ఇది ఒక పోరాటంగా భావించండి. ధర్మాన్ని రక్షణ చేయడం కోసం ఇది ఒక అత్యవసరమైన విషయంగా భావించండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ధర్మం ఆసక్తి గల వాళ్ళకి, నమ్మకం గల వాళ్ళకి ధర్మం చెప్పచ్చు. కానీ 140 కోట్ల భారతీయులు ఏది అధర్మమో అధర్మానికి మూలమైన చరిత్ర చదువుతున్నారు. ఆ చరిత్ర తొలగించాలి, సత్య చరిత్ర ప్రవేశపెట్టాలి, రాముణ్ణి కృష్ణుణ్ణి నిజం చేయాలి. వాళ్ళు ఎప్పుడూ నిజమే, కానీ అబద్ధము అనే భావన ఈ చరిత్ర వలన ఏర్పడుతుంది. కనుక దాన్ని నిజం చేయడం కోసం ప్రయత్నం చేయండి. మీకు ఎదుట పెడుతున్నాను, ప్రమాణాలు చూపిస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు. ద్రావిళ్ళు ఆర్యులు వేరు కాదు, వీరిద్దరికీ DNA ఒకటే అని నిర్ధారణ అయింది. ఈ మధ్య పరీక్ష చేసితేను. ఈ రకమైన ఆధారాలు 170 మీ ముందర నేను ఉంచుతాను. మీ చేతి కరపత్రం ఇస్తున్నాను. కరపత్రంలో ప్రధానమంత్రిది, ముఖ్యమంత్రిది అడ్రస్సులు ఉన్నాయి. వాళ్ళకి రాయవలసిన వాక్యాలు ఉన్నాయి. ఎక్కువ రాయక్కర్లా, రెండే అంశాలు. ఒకటి, ప్రాచీన భారతదేశ చరిత్రకు 165 ప్రమాణాలు ఉన్నాయి. మరి 175 అంటారేంటి అంటే దీంట్లో 165 రాశాను. రాసిన తర్వాత ఆపైన ఇంకో 5 దొరికాయి.
దాంట్లో ఉన్నదే చెప్పండి మీరు.
లేదు 170 రాయొచ్చు, ఎందుకంటే మీకు ఇస్తాను, 170 మీకు సమర్పిస్తాను. ఏమండి, కనుక 165 ప్రమాణాలు ఉన్నాయి కనుక దాన్ని పాఠ్యవాచకాల్లో పెట్టండి. అంతే కోరడం, అంతకంటే అక్కర్లేదు. ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రిని కూడా అన్ని ఈ రకంగా చరిత్ర మారితే రాముడు నిజమవుతాడు, కృష్ణుడు నిజమవుతాడు. రాముడు కృష్ణుడు నిజమైతే
అద్భుతమండి, భగవద్గీత ప్రమాణం అవుతుంది.
ఇప్పుడు భగవద్గీత ప్రమాణం కావటం లేదు. మనం చెప్తే నమ్మకం వాళ్ళకి మాత్రమే ప్రమాణం. చరిత్ర ప్రకారం భగవద్గీత కృష్ణుడు చెప్పలేదు అంటున్నారండి.
అలా జరుగుతుంది. అది మాకు సాహిత్య చరిత్రలో వచ్చింది ఇది. అంత పెద్ద యుద్ధంలో భగవద్గీత చెప్పడం ఎలా కుదురుతుంది? 18 అధ్యాయాలు చెప్పడం కుదురుతుందా? ఆయన ఏదో కొంచెం చెప్తే తర్వాత ఎవరో కలిపి రాశారు, ఇలా ఇష్టం వచ్చినట్టు రాశారు. ఆ రాతలు చదివిన వాళ్ళు ఏమవుతారు? నాస్తికులు అవుతారు.
సత్యమే.
చరిత్రను దీంట్లో ప్రవేశపెట్టండి. దానికోసం మ్యాక్సిమం కృషి. కేవలం లేఖలు వ్రాయడం, 2 లేఖలు రాయండి అయ్యా అని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం కలిగించినటువంటి మాన్యులైనటువంటి శ్రీ Radha Manohar Das గారికి, సభలో ఉండేటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.